Hi friends, welcome to Delta News. Telangana high court న్యాయమూర్తి జె రాధారాణి కొల్లిపర మండలంలోని వల్లభాపురాన్ని ఆదివారం సందర్శించారు. వల్లభాపురం గ్రామానికి చెందిన అన్నపరెడ్డి కోటిరెడ్డి ఏర్పాటు చేసిన నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో ఆమె పాల్గొన్నారు. కుటుంబ సమేతంగా విచ్చేసిన హైకోర్టు న్యాయమూర్తి కృష్ణానదీ తీరంలోని తిరుపతమ్మ తల్లి దేవాలయాన్ని సందర్శించారు. అనంతరం తమ క్లాస్మేట్స్తో కలిసి అలనాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. హైకోర్టు న్యాయమూర్తి రాధారాణి గారి స్వస్థలం తెనాలి కావడం విశేషం. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.
డిపార్ట్మెంటే అందుకు కదా.
సరే సరే, కృష్ణారెడ్డి గారు, మీకు కాఫీ పెట్టవచ్చా?
కృష్ణారావు.
కృష్ణారావు గారు, కాఫీ వచ్చా?
బ్రహ్మాండం
టీ పెడతారా?
ఇంకోటి
వెరీ గుడ్, వెరీ గుడ్, ఈరోజు
పొద్దునే నేనే పెట్టుకుంటానండి కాఫీ, నాకు తాగదు.
ఆమెకు కూడా పెడతారా?
పెట్టించగానే వద్దులే అంటది. ఎందుకంటే నువ్వు షుగర్ లేకుండా ఇస్తావు, నాకు వద్దులే, నేను తాగుతాను అంటది.
ఈ స్వార్థపరుడా, ఒక్కడవే కాఫీ పెట్టుకోవడం ఏంటి? ఆవిడ లేచేటప్పుడు పెట్టవచ్చు కదా.
నేనే షుగర్ వద్దంట, నాకు షుగర్.